Welcome to Ismart Salomi. మీరు ఫ్లాట్ లేదా భూమి కొంటున్నారా? అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఆస్తులకు సంబంధించి ఫ్లాట్, భూమి, ఇల్లు కొనుగోళ్లు, అమ్మకాలు తరచూ జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా ఆస్తి కొనుగోలు చేసే సమయంలో ఎలాంటి అంశాలని పరిశీలించాలి, అసలు ఎలాంటి చట్టపర పత్రాల్ని ధృవీకరించుకోవాలి వంటి విషయాలు చూద్దాం. ఆస్తి కొనేటప్పుడు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ మొదలైన వాటి ద్వారా ఆస్తి విక్రయించే వ్యక్తికి సంబంధించిన గుర్తింపు గురించి స్పష్టంగా తెలుసుకోవాలి. విక్రయించే వారి ట్రాక్ రికార్డ్ గురించి తెలుసుకోవాలి. అంటే గతంలో వారి డీల్స్ వివరాలు ఆరా తీయాలి. మీడియా ప్రకటనలు కూడా ఇందుకు ఉపయోగపడతాయి. మీకన్నా ముందు కొనుగోలు చేసిన కస్టమర్ల అభిప్రాయాలను తీసుకోవడం ద్వారా వివరాలు తెలుసుకోవచ్చు. ఇంకా స్థానిక మున్సిపల్ ఆఫీస్లో ఆస్తి చట్టభద్రతను ధృవీకరించుకోవచ్చు. ఆస్తిపై తనఖా లేదా లోన్లు వంటివి ఉన్నాయా లేవా అని నిర్ధారించుకునేందుకు ఆస్తి పరిధిలోకి వచ్చేటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయం లేదా మీ సేవను సంప్రదించి కానీ ఈసీ సర్టిఫికేట్ తీసుకోవడం మంచిది. ఈసీని ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఆస్తికి సంబంధించిన యజమాని తన భూమి లేదా ఇంటిపై ఏటా పన్ను చెల్లించాలని చట్టంలో ఉంది. ఇలా సదరు ఆస్తికి సంబంధించిన పన్ను రసీదుల్ని చెక్ చేయడం ద్వారా యజమాని ఎవరో ధృవీకరించుకోవచ్చు. ఆస్తిపై ఎలాంటి పన్ను బకాయిలు లేవని కూడా నిర్ధారించుకోవచ్చు. ఇలాంటి పన్ను రసీదుల్ని పరిశీలించడం మంచిది. భూమి కొనుగోలు చేస్తున్నట్లయితే సంబంధిత అధికారులు లేఅవుట్ ఆమోదించినట్లు నిర్ధారించుకోవాలి. అపార్ట్మెంట్ కొనుగోలు చేసే సమయంలో బిల్డర్ ప్రభుత్వ ఏజెన్సీల దగ్గర ఎన్ఓసీలను పొందారా లేదా చూడాలి. నిర్మాణం పూర్తయ్యాక ఆక్యుపెన్సీ సర్టిఫికెట్స్ చూడాలి. అప్పుడు ఆ నిర్మాణం నివసించడానికి సరైనదా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సేల్ డీడ్ పత్రం ద్వారానే విక్రేత ఎవరైనా కొనుగోలుదారులకు యాజమాన్య హక్కుల్ని బదిలీ చేస్తారు. బాగా రూపొందించిన ఈ సేల్ డీడ్ వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కొనుగోలుదారులకు భవిష్యత్తులో ఇది ఒక ప్రయోజనకరంగా ఉంటుంది. దీంతో విక్రేత, కొనుగోలుదారులకు ఇలా ఇద్దరి వ్యక్తిగత సమాచారం కూడా ఉంటుంది. చివరగా ఆస్తి స్వాధీన సర్టిఫికెట్ చెల్లింపుల వివరాల్ని, కొనుగోలుదారుడికి ఆస్తి అప్పగించే తేదీని పేర్కొంటూ డెవలపర్ జారీ చేసే పత్రం. ఆస్తిని ఉపయోగించుకునేందుకు ఈ డాక్యుమెంట్ తప్పనిసరి. ఇదే ఆస్తి స్వాధీనాన్ని సూచిస్తుంది. ఆస్తి ట్రాన్సాక్షన్స్ అనే చాలా సమయం ఖర్చుతో కూడుకున్నది కాబట్టి ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా న్యాయవాది సలహా కూడా తీసుకోవడం ఉత్తమం. మీరు ఫ్లాట్ లేదా భూమి కొంటున్నప్పుడు ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.